నవంబర్ 15 మనకి కార్తీక పౌర్ణమి రాబోతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు మర్చిపోకుండా గుమ్మానికి ఇది కడితే చాలు, ఆ పరమశివుడే మీకు కోట్ల రూపాయలను పంపిస్తాడు. అలానే కాకుండా మీ ఇంట్లో ఉండే కష్టాలు బాధలు అన్నీ పోతాయి. శివపార్వతుల అనే యొక్క అనుగ్రహం అయితే సంపూర్ణంగా కలుగుతుంది. దానికి తోడు ఏంటంటే ఇంట్లో మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పవచ్చు. అందువల్ల మీరు ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకోండి. ఇది కట్టుకోవడం వల్ల మీ కష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంటి పరంగా చాలా చక్కగా ఉంటుంది. ఇంటిలో ఉండే అనేక రకాల బాధల నుంచి కష్టాల నుంచి మీరు బయటపడడానికి అవకాశం అయితే ఉంటుందండి. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం కలుగుతుంది అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. అండ్ కార్తీక పౌర్ణమి బాగా చేసుకుంటుంటామండి. 365 ఒత్తులు వెలిగించడం, అలానే కాకుండా శివాలయానికి వెళ్ళడం, శివునికి అభిషేకం చేయడం, శివపార్వతులను పూజించడం, అలానే కాకుండా లక్ష్మీదేవిని కూడా ఆరాధించడం, ఇలాంటివన్నీ చేస్తాం. కార్తీక పౌర్ణమి రోజున కార్తీక నోము నోచుకోవడము, వ్రతాలు ఆచరించుకోవడము మనం చూస్తూ ఉంటాం కదా. కార్తీక పౌర్ణమి కూడా మనకి ఒక గొప్ప పర్వదినంలాగానే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. కార్తీక పౌర్ణమి అనేది మనకి చాలా పవిత్రమైంది. పౌర్ణమి నార్మల్గా ప్రతి నెలలో వస్తుంది. ప్రతి పౌర్ణమి అనేది చాలా పవిత్రమైంది. ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కార్తీక పౌర్ణమి కదా. ఈ పౌర్ణమి అత్యంత పవిత్రమైంది. ఇది శివపార్వతులతో పాటు లక్ష్మీదేవికి కూడా అంకితం చేయబడుతుంది. కాబట్టి ఒక చిన్న పరిహారం చేయడం వల్ల మీ ఇంటి పరంగా ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజున తప్పకుండా బ్రహ్మ ముహూర్తంలో స్నానాది కార్యక్రమాలు చేసుకుని శివుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో ఉండే సగానికి సగం దరిద్రాలు తొలగిపోతాయి. అలానే కాకుండా పరమేశ్వరుడు మనల్ని అనుగ్రహిస్తాడు, జీవితాన్ని మారుస్తాడని చెప్పవచ్చు. కాబట్టి అందరూ కూడా బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయాలి. బ్రహ్మ ముహూర్తం అంటే 3 గంటల నుంచి 4 గంటల వరకు బ్రహ్మ ముహూర్తంగా భావిస్తారు. ఆ బ్రహ్మ ముహూర్తంలో మనం ఏం చేసినా కానీ మనకి దైవానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మనం కోటీశ్వరుల లిస్టులో చేరే అవకాశాలు అయితే ఏర్పడతాయి. కాబట్టి దానికి అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఆచరిస్తే సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి మీరు ఒకవేళ ఆ సమయంలో లేవలేమో చేయలేమో అనుకునేవారు నార్మల్గా ఎవరైతే కార్తీక స్నానాన్ని ఆచరిస్తారో అలా స్నానాన్ని ఆచరించాలి. చన్నీళ్ళ స్నానం చేస్తే చాలా మంచిది. పాపాలన్నీ నీటి ద్వారా తొలగిపోతాయి. అలానే మీకు ఒకవేళ ఆరోగ్యం బాగా లేకపోతే గోరువెచ్చని నీటితో స్నానం చేసి ఉతికిన బట్టలను ధరించండి. అదేవిధంగా మీరు ఇంట్లో పూజ చేసుకుని ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని ముందు రోజే ఆ తర్వాత లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకుని కుంకుమ పసుపుతో బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఏమిటంటే మనం ముఖ్యంగా ఈరోజు వాకిలిని ఇంటిని శుభ్రం చేసుకోవాలి, తోరణాలు కట్టుకోవాలి, పువ్వులతో కూడా అలంకరించుకోవాలి. ఇదంతా అందరూ చేస్తారు. దాంతో పాటుగా పూజ గదిని కూడా క్లీన్ చేసుకుని అనంతరం వచ్చేసి దీపారాధన చేసుకోవాలి. ఇంటిలో దీపారాధన ముఖ్యంగా చేసుకోవాలి. ఈరోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండేవారు ఉల్లి వెల్లుల్లి అసలు ముట్టుకోకూడదు. ఉప్పును కూడా ఎక్కువగా తీసుకోకూడదు. ఆ తర్వాత ఇంటిలో దీపారాధన చేసుకుని మనకు తోచిన నైవేద్యాన్ని అంటే మన దగ్గర ఆ సమయానికి ఏం చేసుకుంటామో దాన్ని నైవేద్యంగా పెట్టచ్చు. లేకపోతే ఒక చిన్న బెల్లం మొక్కను కానీ లేక మనం ఒక అరటి పండును కానీ నైవేద్యంగా పెట్టుకుంటే శివుని అనుగ్రహం కలుగుతుంది. తర్వాత శివుని పటం ముందు కూర్చుని ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని కనీసం 11 సార్లు అయినా పఠించాలి. ఆ తర్వాత 3 ప్రదక్షిణాలు చేసి అక్షింతలు తలపైన పోసుకుని పూజ పూర్తయిపోతుంది. సింపుల్గా చేసుకోవచ్చు. తర్వాత దగ్గరలో ఉండేటువంటి శివాలయానికి వెళ్ళి శివుని అభిషేకించుకోవచ్చు కుదిరితే. లేకపోతే సాయంత్రం ఏంటంటే 6 నుంచి 8 గంటల మధ్య ప్రాంతంలో శివాలయానికి వెళ్ళేసి మన శివాలయ ప్రాంగణంలో ఉంచుకొని మన ఇష్టాన్ని బట్టి మనం కూర్చున్న ప్లేస్ని క్లీన్ చేసుకుని అక్కడ మనం 365 ఒత్తులు వెలిగించాలి. ఇలా ప్రమిదను పెట్టి అందులో ఆవు నేతిని పోసి 365 ఒత్తులు వెలిగించాలి. అదేవిధంగా ఈ మనం ఉసిరికాయల్లో కూడా ఒత్తుల్ని ఆవు నేతి ఒత్తులను పెట్టేసుకుని దీపారాధన కనుక చేసినట్లయితే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఉసిరి దీపాలు పెట్టుకుంటే సర్వదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే దైవానుగ్రహం సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుంది. 365 ఒత్తులు దీపం పెడితే ప్రతిరోజు దీపారాధన చేసిన పుణ్యం కలుగుతుంది. దైవానుగ్రహం సంపూర్ణంగా కలిగి ప్రతినిత్యము పూజ చేసిన ఫలితాలు కూడా మనకి సిద్ధిస్తాయని చెప్పవచ్చు. ఈ విధంగా పూజా కార్యక్రమాలు చేసుకుని దగ్గరలో నది కానీ ఈ చెరువు దగ్గరికి వెళ్ళి అరటి డప్పలో దీపం వెలగాలి. ఇలా చేస్తే చాలా మంచి ఫలితం అవకాశం ఉంటుంది. అవకాశం కొంతమందికి ఉండదు కదా, ఉంటే ఆచరించండి, లేకపోతే లేదు. మనం ఏంటంటే ఉసిరి చెట్టుని రోజు తాకడము, ఉసిరి చెట్టు దగ్గర కూర్చుని వనభోజనాలు చేయడము, ఉసిరి చెట్టు దగ్గర పూజ చేయడము ఇలాంటివన్నీ చేస్తుంటారు. ఉసిరి చెట్టు లక్ష్మీ స్వరూపం. ఈరోజు ఖచ్చితంగా ఉసిరి చెట్టుని తాకాలి. ఆ విధంగా చేస్తే మన జీవితంలో కొన్ని రకాల దుఃఖాలు పోయి ఐశ్వర్యాలు అయితే కలుగుతాయని చెప్పవచ్చు. ఈ విధంగా మీరు సింపుల్గా ఆచరిస్తే సరిపోతుంది. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే పండుగ తిథి కదా, చాలా పవిత్రమైనటువంటి రోజు కదా. ఈ రోజు మర్చిపోకుండా మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోవాలి. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో 6 గంటల సమయంలో కూడా మీరు పరిహారం చేసుకోవచ్చు. ఇది చేయడం వలన ఏంటంటే ఆర్థికంగా మనకు బాగా కలిసి వస్తుంది. అలానే కూడా ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఇంటి పరంగా ఏమైనా బాధలు కష్టాలు ఉంటే అవి వెళ్ళిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలానే మన ఇంట్లో దైవానుగ్రహం ఉంటుంది కదా, అలా లేనటువంటి వారికి కూడా దైవానుగ్రహం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. గుమ్మానికి ఇది కట్టడం వల్ల దేవతలు మన ఇంటిలోనికి ప్రవేశిస్తారు. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజు కాబట్టి మొన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అంటే నార్మల్గా లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది పౌర్ణమి. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైంది కాబట్టి ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలన్నీ మీకు తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి, కొబ్బరికాయ, గుప్పుడంత ఉప్పు, చిటికెడు కుంకుమ, పసుపు, అదేవిధంగా కొన్ని నవధాన్యాలు పోసుకొని అత్తరును కానీ రోజు వాటర్ని కానీ చల్లి ఆ తర్వాత దానిని మూట కట్టేసి ఈ మూటని ఏంటంటే మనం మన ఇంటిలో ఒకసారి తీసుకువెళ్ళి దాన్ని పూజ గదిలో పెట్టి దీపం ధూపం చూపించి ఆ తర్వాత తీసుకువచ్చుకొని ఇంటి ఇంటి గుమ్మం దగ్గర సింహద్వారం దగ్గర ఎప్పుడు ఏలాడదీస్తారో వారికి మంచి జరుగుతుంది. ఇంటి పరంగా ఉండేటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో సుఖ సంతోషాలు లేక చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వారికి ఏంటంటే చక్కగా ఉపయోగపడే పరిహారం. ఈ పరిహారం ద్వారా మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఇంటిలో ఉండే దుష్టశక్తులతో పాటు నెగిటివ్ ఎనర్జీ కూడా బయటకు పోతుంది. ఇంటి పైన జరిగేటువంటి ఎలాంటి ప్రయోగాలైనా సరే తిప్పి కొట్టడానికి ఉపయోగపడేటువంటి పరిహారం ఈ పరిహారం. ఇది అత్యంత పవిత్రమైంది కాబట్టి చాలామంది కూడా ఈ పరిహారాన్ని ఆచరిస్తూ ఉంటారని చెప్పడం అయితే జరుగుతుంది. పురాణ గ్రంథాల ప్రకారము మేము మన పూర్వీకులు దీపారాధన ఆ రోజు చేసుకునేటువంటి వారు. కుదరకపోతే కార్తీక పౌర్ణమి రోజు అయినా సరే ఈ యొక్క పరిహారాన్ని ఆచరించేవారని శాస్త్రం చెబుతూ ఉంది. కాబట్టి ఏంటంటే ఇంటిలో ఉండేటువంటి కొన్ని రకాల బాధలతో పాటు అనేక రకాలుగా మాకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారు క్షణాల్లో దరిద్రాలను తొలగించుకుని ఇబ్బందులు పోగొట్టుకోవాలనుకునేవారు ఒకసారి ఇది కట్టుకోండి. ఇందులో ఉండేటువంటిది అన్నీ కూడా పరమ పవిత్రమైనవి, శక్తివంతమైన శక్తిని కలిగి ఉండేటువంటి వస్తువులు. కాబట్టి ఈ వస్తువులు కొబ్బరికాయ కావచ్చు, నల్లగవ్వలు కావచ్చు, ఉప్పు కావచ్చు, కుంకుమ పసుపులు కావచ్చు, నవధాన్యాలు కావచ్చు. నవధాన్యాలు నవగ్రహాలకు ఏర్పడ్డాయి. ఈ నవగవ్వలు నరదృష్టిని పోగొడుతూ ఉంటాయి, నరకన్నుల నుంచి మనల్ని బయటపడేస్తాయి. కొబ్బరికాయ మనల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంది, మనకు కావలసిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మన ఇబ్బందిని పూర్తిగా తొలగించడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఏంటి అంటే ఈ విధంగా మీరు ఈ చిన్న పరిహారం అయితే ఆచరించండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. ఈ పరిహారం చేసిన తర్వాత ఏంటంటే మీరు ఆశ్చర్యపోతారు. ఎప్పుడూ లేనంత హ్యాపీగా మీరు ఉండగలుగుతారండి. మీ ఇంట్లో కొంతమంది ఏంటంటే సుఖ సంతోషాలు ఉండవు. ఇంటికి వెళ్తే ఇంటికి ఎందుకు వచ్చామా అన్నట్టు ఉంటుంది. ఇంట్లో కొంతమంది టెన్షన్స్ ఉంటూ ఉంటాయి. వారికి అనుకోకుండా గువ్వులు లేరని టెన్షన్స్ పడడం, ఇంటి పరంగా కలిసి రావడక బాగా తలనొప్పి కలగడం, ఇలాంటివన్నీ కూడా కలుగుతూ ఉంటాయండి. సర్వసాధారణంగా ఈ సమస్యలన్నిటికీ కూడా ఇది మంచి పరిహారం అనే చెప్ప. దీన్ని సాధారణంగా మనం చూస్తుంటాం కదా. అలాంటి సమస్యలు లేకుండా మీ ఇల్లు మీకు అనుకూలించి స్వర్గంతో సమానంగా మారడానికి ఉపయోగపడే పరిహారం అండి. అతి చిన్న పరిహారం. ఇందులో పెద్దగా మనం ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. చాలామంది కూడా ఏంటంటే ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి అనుకుంటారు. ఇవన్నీ కూడా మనకి ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయండి. ఇందులో చిన్న సైజు పెద్ద సైజు అంటూ ఉంటాయి. ఈ నవగవ్వలు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, నరదిష్టిని పోగొడతాయి. నార్మల్గా ఏమిటి అంటే నరదిష్టి వల్ల కూడా మనం చాలా వరకు కూడా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉంటాం కదా. అలాంటి ఇబ్బందులు తీసేయడానికి నల్ల గవ్వలు బాగా ఉపయోగపడతాయి. నల్ల గవ్వలు కట్టిన తర్వాత మన ఇంటి పని ఎవరైనా ప్రయోగం చేసినా సరే అది మనకి తగలదు, మన ఇంటిలోనికి ప్రవేశించదు. అందుకని చెప్పి మనకి ఇది పరిహార పరంగా ఇది బాగా సిద్ధిస్తుంది, మంచి ఫలితాలను ఇస్తాయని చెప్పి చెప్పవచ్చు. అందువలన నల్ల గవ్వలను ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ నల్ల గవ్వలు మనకి పూజా స్టోర్స్లో కావచ్చు, లేకపోతే నార్మల్గా షాప్స్లో కావచ్చు దొరుకుతూ ఉంటాయండి. ఎక్కడైనా సరే ఇవి అవైలబుల్గా ఉంటాయి, తెచ్చుకోండి. పెద్దవైతే 2, చిన్నవైతే 4 తెచ్చుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టి కొబ్బరికాయ పెట్టుకున్న తర్వాత నవధాన్యాలు అయితే పొందండి.
ఈ పోసుకున్న తర్వాత ఏంటంటే సింహద్వారం దగ్గర కట్టుకోండి. ఇంటిలో కొన్నిసార్లు ఏంటంటే మాట వినరు, భార్యాభర్తలు కూడా గొడవలు చేస్తూ మధ్య గొడవలు కూడా జరుగుతుంటాయి. ఇల్లంతా కూడా గొడవలతోనే ఈ దరిద్రాలతో నిండిపోతూ ఉంటుంది. దైవానుగ్రహం అనేది లేనే లేదు. మా ఇంటిలో ఎలా దరిద్రం పట్టిందో మాకు ఇలా జరుగుతుందని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వారందరికీ కూడా బాగా ఉపయోగపడే పరిహారం, శాస్త్రాలలో చెప్పబడిన పరిహారం కాబట్టి ఆచరించి ఫలితాన్ని పొందండి. ఈ రోజున మీరు ఇది ఎప్పుడైనా చేయొచ్చు. ఎందుకంటే ఈరోజు మనకు అమృత గడియలు ఉంటాయి. అమృత గడియలు మనం ఏం చేసినా కూడా మనకి బాగా కలిసి వస్తుంది. చాలా వరకు కూడా దరిద్రాలన్నీ పోవడానికి, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి మనకి బాగా సిద్ధించబడి దైవానుగ్రహాన్ని కలగజేస్తాయి. కాబట్టి ఆచరించి ఫలితాన్ని పొందవచ్చు. ఇక తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేయండి. మనం పరిహారం చేయడం వలన మన ఇంట్లో దుష్ట శక్తులన్నీ ప్రవేశించవు. నార్మల్గా తిథివార నక్షత్రాలు ఉన్నప్పుడు ఇలానే కాకుండా మంచి రోజులు ఉన్నప్పుడు మనం ధూపం వేసుకుంటాం. కానీ చాలామంది కూడా చేసేటువంటి తప్పు, ధూపం ఉదయం పూట వేస్తారండి. కార్తీక పౌర్ణమి రోజున మీరు ధూపం సాయంత్రం సంధ్యా సమయంలో ధూపం వేయాలి. అలా సంధ్యా సమయంలో దీపం కనుక వేసినట్లయితే మన ఇంటిలో మనకు తెలియకుండా నకారాత్మక శక్తులు ఉంటాయి. వాటి వల్ల మనం ఇబ్బందులు ఎదుర్కొంటుంటాం. అలానే కాకుండా అనారోగ్య సమస్యలను కూడా మనం ఎదుర్కొనవలసి వస్తుంది కదా. కాబట్టి అనారోగ్య సమస్యలు లేకోకుండా మనం ఉండాలి, అనుకూలించాలి అనుకుంటే మాత్రం సాయంత్రం మీరు ఏంటంటే ధూపం వేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక 5 మిరియాలు తీసుకుని దాన్ని కచ్చాపచ్చాగా దంచేసి ఆ యొక్క ధూపం వేసేసి ఆ నిప్పులు కావచ్చు మనం పెట్టుకుంటాం కదా, ఇలా నిప్పులతో మనం వేసుకుంటాము, పొగ వేసుకుంటాం కాబట్టి ఆ పొగను మిరియాల్లో వేయండి. ఈ విధంగా చేసి ఇంట్లో ధూపం చేస్తే చాలా మంచిది. ఇంటిలో ఉండేటువంటి చెడు శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి కేవలం దేవతలు మాత్రం ఇంట్లోనికి ప్రవేశించి మనకు అదృష్టాన్ని ఇస్తారని చెప్పి పురాణాల్లో చెప్పడం అయితే జరుగుతుంది. ఒక్కసారి పరిహారం ట్రై చేసి చూడండి. ఇక తర్వాత ఏంటంటే ఇదే రోజున గుమ్మం దగ్గర ఖచ్చితంగా సాయంత్రం సంధ్యా సమయంలో 2 దీపాలు వెలిగించాలి. ఈ 2 దీపాలు కూడా ఏమిటంటే దేవతలకు ఆహ్వానం పలకడానికండి. దేవతలకు దేవుళ్లకు ఆహారం పలకడానికి గుమ్మం దగ్గర పెట్టేటువంటి దీపాలు అతి శక్తివంతమైనవి. చాలామంది కూడా గుమ్మం దగ్గర దీపం నెయ్యితో కానీ నూనెతో కానీ పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఉండేటువంటి సిచ్యువేషన్స్ ప్రకారం అలా పెట్టుకోకుండా నీళ్ళతో కానీ నార్మల్గా ఏంటంటే లైట్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి దైవానికి అవి వెలుగుని ఇవ్వవు. కాబట్టి మీరు ఈ కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా గుమ్మం దగ్గర 2 దీపాలు పెట్టుకోండి. ఈ 2 దీపాలు కూడా మీరు మీ గుమ్మం దగ్గర, అలానే 3 దీపాలు తులసికోట దగ్గర పెట్టుకోండి. మీ స్తోమత కొద్ది నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ ఎలా అయినా సరే దీపారాధన చేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తర్వాత వచ్చేసి ఈరోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకుని మనం ఇంటి తలుపుల పైన మన పూజ గదిలో మనం తప్పనిసరిగా గుర్తు వేసుకోవాలి. స్వస్తిక్ గుర్తులు వేయాలి. స్వస్తిక్ చిహ్నం అనేది అదృష్టానికి సంకేతంగా చెప్తుంది. ఇలా స్వస్తిక్ గుర్తులు వేయడం వలన ఏంటంటే మన ఇంటిలో ఉండేటువంటి కొంత అదృష్టాన్ని ఎక్కువగా పొందేటువంటి అవకాశం ఉంటుంది. దురదృష్టాన్ని తొలగించుకోవడానికి స్వస్తిక్ గుర్తు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి స్వస్తిక్ గుర్తు తప్పనిసరిగా వేయండి. బీరువా పైన స్వస్తిక్ గుర్తు వేయండి. అలా వేసుకుని బీరువా దగ్గర ధూపం వేసుకోండి. ఇంటిలో మూల మూలలా గదులు గదుల్లో ఈ విధంగా మీరు ఆచరించినట్లయితే చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. జీవితాలు మారి అదృష్టం ఐశ్వర్యం కలిగి మీలు తులతూగుతుంది. దైవానుగ్రహంతో చక్కగా మీ ఇల్లు ఒక వెలుగు వెలుగుతూ ఉంటుందని చెప్పవచ్చు. ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడినవి కాబట్టి మనం ఎలా చేయటం వల్ల బ్రహ్మాండ ఫలితాలు కలుగుతాయి. జీవితాలు మారి మనకి ఏంటంటే సంపూర్ణ శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. దరిద్రాలన్నీ తొలగిపోతాయి, జాతకాలు మారుతాయి. మనకు ఏమిటి అంటే అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి పరిహారం కాబట్టి ఇలా ఆచరించండి. ఆచరించడం ఫలితం పొందండి. జీవితం మార్చుకోండి. జీవితంలో దురదృష్టాన్ని పోగొట్టుకోండి. కార్తీక పౌర్ణమి రోజున ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. అలానే శివపార్వతుల అనుగ్రహం పొందండి. ఇక తర్వాత ఏంటంటే చిన్న పరిహారం. ఇది చాలా శక్తివంతమైనటువంటి పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మంచి మేలు జరుగుతుంది. చాలామంది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పరిహారం చేసుకుంటూ ఉంటారు కదా, అన్నీ అందరూ చేసుకోరు కదా. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా చేసుకోండి. ఏం చేసుకున్నా సరే తప్పక ఫలితాలు అయితే వస్తాయి. ఇప్పుడు చూపించిన విధంగా ఏంటంటే మీరు ఈ పరిహారం పౌర్ణమి రోజున చేయండి. ఇది కూడా దీనికి స్పెషల్గా టైం అనేది లేదు, ఎప్పుడైనా చేయొచ్చు. పౌర్ణమి రోజు నార్మల్గా అద్భుత గడియలు ఉంటాయి. ఆ గడియల్లో మనం ఏ పని చేసినా సరే మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అద్భుత గడియలు లోగిస్తూ ఉంటాయి పౌర్ణమి రోజున. కాబట్టి ఈ విధంగా ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిది. పరిహారాలు ఏంటంటే ఒక గాజు గ్లాస్ తీసుకుని అందులో కొద్దిగా నీటిని తీసుకుని అందులో వచ్చేసి ఏంటంటే పచ్చకర్పూరము, కొంత పచ్చకర్పూరం పొడి, అలానే చిటికెడు కుంకుమ, పసుపు, 5-6 చుక్కల అత్తరు వేసుకోవాలి. వేసుకుని ఏంటంటే మనం గాజు గ్లాసులు ఇవన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఈ నీటి మనం ముందుకు పూజ గదిలో మూల మూల పెట్టుకోవాలి. మూల మూలలా కనుక ఏంటంటే చిలకరించుకోవాలి. చేతితో మాత్రమే చిలకరించాలి, దేంతో చిలకరించకూడదు. ఆ తర్వాత ఇంటి చుట్టూ కూడా చిలకరించుకునే అవకాశం ఉంటే చేసుకోండి. ఈ విధంగా గుమ్మాల పైన, తలుపుల పైన, ఇంట్లో అంతా కూడా గది గదుల్లో చేసుకుంటూ ఉంటే మనకు అద్భుత ఫలితాలు కలుగుతాయి. మన జీవితాలు మారి అదృష్ట అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే దైవానుగ్రహం కలుగుతుంది. ఇంటిలో ఉండే దుష్ట శక్తులన్నీ ఇంట్లోంచి వెళ్ళిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి కుబేరులమైపోతాము. అదేవిధంగా దైవానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని చెప్పవచ్చు అని చెప్పుకోదగ్గ విషయం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చినట్లయితే thank you for watching. Thank you so much.